నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రేక్షకులందరికీ కూడా ప్రకృతి వైద్య విధానం పట్ల ఉన్న సందేహాలతో ఆస్క్ manthena అనే అంశంలో మనకి మెసేజ్లు పంపిస్తున్నారు.
అయ్యా. అవునమ్మా.
దానిలో భాగంగానే అల్సరేటివ్ కొలైటిస్ గురించి మాట్లాడమని కొంతమంది చెప్పారు.
అలాగే.
అసలు ఈ అల్సరేటివ్ కొలైటిస్ అంటే ఏంటో ముందు చెప్తారా?
ఆహార పదార్థాలు 3 దశల్లో జీర్ణమవుతాయి. మొదటి దశ నోరు, రెండవ దశ పొట్ట, మూడవ దశ చిన్న ప్రేగులు. ఆహార పదార్థాలు అరిగిన సార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి రక్తం లోపలికి ప్రేగుల నుంచి వెళ్ళిపోతాయి. సారం వెళ్ళిపోగా వ్యర్థాలు ఏవైతే అరగకుండా మిగిలిపోతాయో ఈ వ్యర్థాలని బయటికి విసర్జించే క్రమంలో మలం ప్రేగులోకి చిన్న ప్రేగులు తోసేస్తాయి. ఆ మలం ప్రేగు పెద్ద ప్రేగు.
ఓకే.
అందులో సుమారుగా 2 కేజీల నుంచి 3 కేజీలు 4 కేజీల వరకు మలం పట్టే సామర్థ్యం అంతా పెద్దగా ఉంటుంది, మీటర్న్నర పొడవుతో. ఈ మలం ప్రేగులో రక్షణ వ్యవస్థలో మార్పులు వచ్చేసి మలం ప్రేగు పొరలకి పుళ్ళు పడిపోతాయి, అల్సర్స్ వస్తాయి. ఈ అల్సర్స్ వచ్చినప్పుడు అల్సర్స్ గుండా రక్తము బయటకు వచ్చి మోషన్లో కాస్త ఎక్కువ కిందకి పడిపోతూ ఉంటుంది అనమాట. రోజుకు 4-5 సార్లు మోషన్స్ అవ్వటము, ప్రేగులో మార్పు రావటం వల్ల ఆ మోషన్స్లో బ్లడ్ ప్రతిసారి పడటము, ఎక్కువగా బ్లడ్ లాస్ అవ్వటము, అలాంటి పరిస్థితి మలం ప్రేగులోకి వస్తే అల్సరేటివ్ కాలన్ కదా, క్వాలిటీస్ అంటే కాలంలో ఇన్ఫ్లమేషన్.
ఓకే.
అందుకని మలం ప్రేగులో అల్సర్లు వస్తే ఇట్లా చెప్తారనమాట.
మరి డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలోనే ఈ అల్సరేటివ్ కొలైటిస్ లేదంటే కోలాన్కి సంబంధించిన వ్యాధులు కానీ జబ్బులు కానీ ఎక్కువ అవడం ఎందుకు కారణం అంటారు?
జీవనశైలి, ఆహారపు అలవాట్ల మార్పులు ఈ 15-20 సంవత్సరాల నుంచి బాగా విపరీతంగా మారిపోవటం వల్లే ఇలాంటి జబ్బులు రావటానికి కారణమమ్మా.
ఓకే.
అంటే ముఖ్యంగా మనకి లో ఫైబర్ డైట్ తింటాము, high carb high fat diets ఎక్కువ తింటాము, processed and junk food fast foods ఎక్కువ తింటాము, న్యాచురల్ ఫుడ్స్ తక్కువ తింటాము.
ఓకే.
ఇలాంటి ఆహారపు అలవాట్ల మార్పులతో పాటు మల విసర్జన సరిగా చేయకపోవటం, నీళ్లు సరిగా త్రాగకపోవటం, వీటన్నిటి కారణంగా స్ట్రెస్ ఎక్కువ ఉండటం. ఉద్యోగ వ్యాపారాల్లో ఈ మధ్య ఇంతకుముందు అంత ఉండేది కాదు, 20-25 ఏళ్ళ నుంచి బాగా ప్రతి పనికి ప్రతి ఒక్కరూ నాకు స్ట్రెస్ స్ట్రెస్ అంటున్నారు.
అవును.
ఇలాంటి కారణాలతో రక్షణ వ్యవస్థలో మార్పులు వచ్చేస్తున్నాయి. అంటే రక్షణ వ్యవస్థ ఏం చేయాలి? వైరస్, బ్యాక్టీరియా క్రిములు మన శరీరం లోపలికి వెళితే వాటిని చంపి మన శరీరాన్ని కాపాడుకోవాలి.
అవును.
ఈ రక్షణ వ్యవస్థ వైరస్ బ్యాక్టీరియాలని చంపటంతో పాటు మలం ప్రేగునే పరాయిగా భావించి రక్షణ వ్యవస్థ మలం ప్రేగు మీదే దాడి చేయటం మొదలు పెడుతుంది.
ఓకే.
మన శరీర అవయవాల్ని వైరస్ బ్యాక్టీరియాగా భావించి దాడి చేసి చంపేయటమే, నాశనం చేయటమే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్.
ఓకే.
ఈ రక్షణ వ్యవస్థ కొంతమందికి మలం ప్రేగు మీద దాడి చేస్తే అల్సరేటివ్ క్వాలిటీస్ అంటారు, కీళ్ల మీద దాడి చేస్తే ఆర్థరైటిస్ అంటారు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
స్కిన్ మీద దాడి చేయొచ్చు, స్పైనల్ కార్డ్ మీద దాడి చేయొచ్చు. ఇలా కొంతమందికి ఇతర అవయవాల మీద కూడా అట్లా దాడి జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే మన రక్షణ వ్యవస్థే మన మీద దాడి చేసి మనకు హాని కలిగించడం అనేది అంత రాంగ్ డైరెక్షన్లో రక్షణ వ్యవస్థ పనిచేస్తున్నదంటే మనం అంత బ్యాడ్గా జీవిస్తున్నాం అని అర్థం.
మరి డాక్టర్ గారు, ఈ అస్తవ్యస్తమైన ఆహార నియమాల వల్ల లేదంటే జీవనశైలి విధానాల వల్ల, చెడు అలవాట్ల వల్ల కోలాన్కి ఇతర జబ్బులు కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్తున్నారు కదా. మరి ఒకటేమో అల్సరేటివ్ కొలైటిస్ వస్తుంది, అల్సర్స్ వస్తాయి అని చెప్పారు.
అవునమ్మా.
కోలాన్కి సంబంధించి ఇతర జబ్బులు ఏమొస్తాయండి?
ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఒకటి, క్రాన్స్ డిసీజ్ అని ఇట్లాంటిది. మోషన్స్ 10-20 సార్లు 25 సార్లు అవుతుంటాయి, కొద్ది కొద్దిగా పల్చగెళ్తూ ఉంటాయి. అందులో బ్లడ్ పడదు కానీ ఇట్లా ఎక్కువ సార్లు మోషన్స్ ఇరిటేషన్స్తో వస్తూ ఉంటాయి.
ఎక్కువ సార్లు.
కొంతమందికి మలం ప్రేగు క్యాన్సర్ రావటం అనేది ఎక్కువగా ఈ మధ్య బాగా జరుగుతుంది. అది ప్రపంచంలో చూస్తే క్యాన్సర్స్లో ఇది మూడో క్యాన్సర్ అనమాట, ఎక్కువ మంది మనుషులను చంపేసే క్యాన్సర్లు.
అవును.
ఇలాంటి సమస్యలు ఈ మధ్య ప్రేగుల్లో బాగా ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయన్నమాట.
మరి అల్సరేటివ్ కొలైటిస్కి ఏ వైద్య విధానంలోనైనా కూడా ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా? అంటే సాధారణంగా అక్కడ ఏం చేస్తే కనుక నొప్పి తగ్గించే అవకాశం ఉంటుందంటారు?
ఇలాంటి సమస్యతో బాధపడే వారికి ఎక్కువ బ్లడ్ బాగా పోయి శరీరంలో రక్తహీనత రావటము, నీరసము, పనిచేసుకోలేకపోవటము, అసౌకర్యం, ఎక్కడ ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళాలన్నా మోషన్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు.
తెలీదు.
అందుకని ఇమీడియట్గా రక్షణ వ్యవస్థ అతిగా స్పందించి దాడి చేయటాన్ని ఆపే ప్రక్రియలో ఇమ్యూనిటీని సప్రెస్ చేసే స్టెరాయిడ్స్ వాడతారు. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి మెయిన్ సొల్యూషన్ రక్షణ వ్యవస్థని అణిచివేయటం. కానీ స్టెరాయిడ్స్ మందులు వెంటనే పెడితే 5-6 రోజులు, వారం రోజుల్లోనే ఆ బ్లీడింగ్ అవ్వటం, మోషన్స్ తగ్గటం అనేది జరుగుతుంది. ఇక చాలామందికి ఇది జీవితకాలం స్టెరాయిడ్స్ మీదే బ్రతకాల్సి వస్తుంది. అది మానేద్దామా, పుళ్ళు మానవు అక్కడ. ఇవి కంటిన్యూ చేద్దామా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇట్లాంటి సమస్యలో పాపం చాలామంది జీవితకాలం సతమతమవుతూ ఉంటారనమాట.
మరి ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మన రక్షణ వ్యవస్థే మనకి ఇలా దాడి చేస్తే చాలా కష్టం కదా డాక్టర్ గారు.
అవునమ్మా,
మరి మళ్ళీ ట్రీట్మెంట్స్ వాడడం ద్వారా మళ్ళీ రక్షణ వ్యవస్థని యథాస్థితికి తీసుకురాగలమా మనము?
మందుల్లో యథాస్థితి తీసుకురావడానికి అవకాశం ఎప్పుడూ ఉండదమ్మా. అణిచివేయటం వల్ల దాడి జరగటం అవుతున్నది. అంటే రక్షణ వ్యవస్థ మన మీద దాడి చేయటానికి ఏవైతే కారణాలో ఆ కారణాలు మనం వాడే స్టెరాయిడ్స్ నివారించట్లేదుగా.
అవును.
అది రాంగ్ డైరెక్షన్లో పనిచేస్తున్నది రక్షణ వ్యవస్థ. రాంగ్ ఫీడింగ్ వల్ల, రాంగ్ హ్యాబిట్స్ వల్ల రాంగ్ డైరెక్షన్ వచ్చింది వాటికి. స్టెరాయిడ్స్ డైరెక్షన్ మార్చవుగా, దాడి చేయటం ఆపుతున్నది అంతే తప్ప పర్మనెంట్గా డైరెక్షన్ మార్చుకోవటానికి ఛాన్స్ అవి ఇవ్వలేవు కాబట్టి తగ్గదు.
జరగట్లేదు.
అలవాట్ల ఆహార నియమాలు మార్చుకుంటే రక్షణ వ్యవస్థ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో మళ్ళీ రివర్స్ అవుతాయి. మళ్ళీ సరైన డైరెక్షన్లో పనిచేసి మన మీద దాడి చేయకుండా అతిగా స్పందించటం రక్షణ వ్యవస్థ కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట.
మరి సాధారణంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అన్న పేరు వినగానే చాలా మంది భయభ్రాంతులు అయిపోతూ ఉంటారు. మీరేమో వాటిని ఖచ్చితంగా రివర్స్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆహారపు అలవాట్లు ఎలా ఉంటే ఇది రివర్స్ అవుతుంది డాక్టర్ గారు?
ప్రధానంగా వీళ్ళకి ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉండాలి.
అపరిశుభ్రకరమైన వాతావరణం ఉంటే ఆ ఇమ్యూనిటీ ఇంకా అక్కడ క్షీణిస్తూ ఉంటుంది.
గట్ హెల్త్ బాగుండాలి.
బాగుండాలి. గట్ హెల్త్ బాగుండాలంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగాలి, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోవాలి. ఎవరికైతే ఇలాంటి వాతావరణం ఉందో వాళ్ళకి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయి, మంచి సూక్ష్మజీవులు తగ్గిపోయి ఉంటాయి.
తగ్గిపోతాయి.
రక్షణ వ్యవస్థ రాంగ్ డైరెక్షన్లో అయిపోతుంది అనమాట. అందుకని ఈ వాతావరణాన్ని మార్చాలంటే ఫస్ట్ పెరుగు తోడుకున్న తర్వాత 4-5 గంటలు దాన్ని బయట ఉంచి అలాంటి పెరుగు తీసుకుంటే గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది.
ఓకే.
మాగిన అరటిపళ్ళు, సోయా బీన్స్ కానీ కొన్ని చిక్కుడు విత్తనాలు ఇట్లాంటివి గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచుతాయి. కొన్ని నట్స్, ఫ్రూట్స్ ఇట్లాంటివి పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు తీసుకుంటే గుడ్ బ్యాక్టీరియా ఆ పీచు పదార్థాలని తిని డెవలప్ అవ్వటానికి ఉపయోగించుకుంటాయి అన్నమాట. గుడ్ బ్యాక్టీరియా పెరగాలంటే పగలే తిని రాత్రికి రెస్ట్ ఇవ్వాలి. నైట్ అంతా పొట్టాప్రేగులు రెస్ట్ తీసుకున్నప్పుడు యాసిడ్ సెక్రేషన్ ఉండవు కాబట్టి అప్పుడు బ్యాక్టీరియాలు అభివృద్ధి బాగా జరుగుతాయి అన్నమాట. అస్తమానం తినే వాళ్ళకి ఆ బ్యాక్టీరియాలు కూడా డ్యామేజ్ అయిపోతాయి యాసిడ్స్ ఎక్కువ వచ్చినప్పుడు.
అవును.
అందుకని ఇలాంటివి చేస్తూ గుడ్ బ్యాక్టీరియాలను నాశనం చేసే cool drinks, ice creams, chocolates, పంచదార, వైట్ పాయిజన్స్, అసిడిక్ ఫుడ్స్ అంటారు కదా, ఇలాంటివి మానేయాలి. హై ఫైబర్ ఫుడ్ బాగా తినాలి, ఎందుకంటే ప్రేగులు క్లీన్గా ఉండాలంటే మోషన్ బాగా అవ్వాలి.
అవును.
అందుకని అన్పాలిష్డ్ ధాన్యాలతో రవ్వలు కానీ పిండి కానీ చేసుకుని పులకాలు చేసుకోవటము, కూరలు ఎక్కువ తింటాము, ఫ్రూట్స్ ఎక్కువ తింటాము, ఇలాంటివి చేయాలి. ఇలాంటి వారికి ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలంటే సాయంకాలం అన్నం వండేసి అందులో పాలు పోసేసి ఉల్లిపాయ ముక్క అట్లా వేసేసి, చిన్న ముక్కలు అల్లం ముక్కలు అట్లా వేసేసి, జీలకర్ర లాంటివి వేసి తోడు పెట్టేసుకోవాలి.
ఓకే.
సాయంకాలం తోడు పెట్టుకున్న పెరుగన్న ఉదయం అదే బ్రేక్ఫాస్ట్గా తినాలి వీళ్ళకి చాలా మంచిది. మధ్యాహ్న పూట కూరలు ఇరిటేషన్ లేకుండా చప్పగా బాయిల్డ్ వెజిటబుల్స్ లాంటివి పెట్టుకుని, మోషన్స్ ఎక్కువ అవ్వకూడదంటే సెమీ పాలిష్ పట్టిన ధాన్యాలు అన్నం పెట్టుకుని కూరలు ఎక్కువ తినేసేసి వీళ్ళు మళ్ళీ పెరుగు అన్నం తినాలి, లైట్గా పులిసిన పెరుగు.
ఓకే.
సాయంకాలం పూట నానపెట్టిన జీడిపప్పులు, బాదం పప్పులు, వాల్నట్స్, పుచ్చగింజలు ఇట్లాంటి వాటిని ఒక 4-5 రకాల విత్తనాలు నానబెట్టుకు తిని ఫ్రూట్స్ తింటే ఇవి గుడ్ బ్యాక్టీరియా బాగా పెరగటానికి మంచిదన్నమాట. ఎర్లీ డిన్నర్ తినేసి ఆపేయాలి. ఇలాంటి ఆహారపు అలవాట్లు 3 పూట్ల మార్చుకుంటూ కొంచెం టబ్ బాత్ చేయటం మంచిదన్నమాట.
ఓకే.
ఇలా చేసుకుంటూ ప్రేగుల్లో రక్షణ వ్యవస్థలో మార్పు వస్తుంది కాబట్టి స్టెరాయిడ్ డోస్ని గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఒక 3-4 నెలలు 5 నెలల్లో మానేసే స్థితికి వెళ్ళొచ్చు. కొన్ని నెలలు ఫాలో అయ్యేసరికి ఇక స్టెరాయిడ్స్ లేకుండా బ్లీడింగ్ అవ్వకుండా మోషన్స్ 5-6 సార్లు అవ్వకుండా 2 సార్లకు 3 సార్లకు వచ్చేస్తాయి వాళ్ళకి.
ఓకే.
ఇట్లా మన అలవాట్లు మారితే అది కూడా మారుతుంది.
విన్నారుగా అల్సరేటివ్ కొలైటిస్ గురించి డాక్టర్ గారు మనకు అందించిన అవగాహన అంతటినీ కూడా. ఈ మధ్యకాలంలో కొలాన్ క్యాన్సర్లు బాగా పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అవసరం పడుతుంది, వినియోగించుకుందాం. అలాగే డాక్టర్ గారు చెప్పిన ఆహార నియమాలు, జీవనశైలి విధానాల్లో కొన్ని మార్పులు చేసుకుని మనం తీసుకునే ఆహారం మీద కాస్త శ్రద్ధ పెట్టి అందులో ఫైబర్ కంటెంట్ ఎంత ఉంది ఇలాంటివి కాస్త పరీక్ష చేసి చూసుకుని తినడం మంచిది.